పెద్దలందరూ ఎన్ఎండి ఫారూక్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అతిథులందరూ వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి అతిథులందరూ వేదికని అలంకరించండి.
చేరిన వాళ్ళు ఒక ఫోటో చెప్పు, చేరిన వాళ్ళు ఒక ఫోటో చెప్పు.
అన్న అందరూ ప్రెసిడెంట్ జాకిర్ గారు.
అంటే తండ్రిని కానీ కొడుకు పని చేయడు అని చెప్పి మీకు ఒక జోక్ చెప్తా, జోక్ కాదు జరిగినది చెప్తాను. ఒక నంద్యాల నుంచి ఇద్దరు హైదరాబాద్ పోయినారు. చార్మినార్ దగ్గరికి పోతే ఇది ఎవరుగా కట్టించినారు భాయ్ అని ఇటు జాకిర్ భాయ్ అటోళ్ళు అడిగారు. నువ్వుకే నై మాలూం భాయ్ అని చెప్పి చెప్పినాడు. అని మళ్ళా సరేలే నై మాలూం సాహెబ్ కట్టినాడు అనుకొని పోయినాడు. గోల్కొండ కాడికి పోయినాడు. అంత కోటలు గిట్టలు చూసి ఇది ఎవరు కట్టించారంటే నైమాలం సాహెబ్ భాయ్ అని చెప్పినాడు. సరే సాలార్జంగ్ గుడి కాడికి పోతే నైమాలం సాహెబ్ అని చెప్పినాడు. ఆ సందులో ఒకటి చచ్చిపోయినాడు. ఏడుస్తా ఉన్నారు అందరూ. ఎవరు చచ్చిపోయింది, ఏమి ఏం కదా అని అడిగినారు. నైమాలం సాహెబ్ అంటే బాబా గోల్కొండ కట్టించాడు, చార్మినార్ కట్టించినాడు, సాలార్జంగ్ మీద ఏం కట్టించినారు, అట్లాంటి పెద్ద మనిషి చచ్చిపోయినాడా అని చెప్పి ఈడు ఏడ్చుకుంటా కూర్చున్నారు. అంటే కొద్దిగా ఉర్దూ తెలుగు వచ్చని చెప్పి కాదు నాయన నయమాలు అంటే నాకు తెలుదు అని అర్థము. అంటే ఏదైనా ఇక్కడ సమస్య వచ్చి ఇక్కడ చెప్తే నాకు తెలుదు నాయన కడుపు అని అంటాడు. ఇది పరిస్థితి. కానీ అట్లాంటి సన్యాసులు మనకు వద్దు. కాబట్టి పెద్ద ఆయనకు ఇప్పుడు అవకాశం వచ్చింది ఇరవై ఏళ్ళ తర్వాత. కాబట్టి ముస్లిం సోదరుల బాగా గమనించండి, ఎటువంటి కల్మషం లేకుండా పోరాడండి, ఓటేపించండి, గెలిపించండి. పెద్ద ఆయన కూడా ఇది ఒక లాస్ట్ ఛాన్స్, వయసు వచ్చింది పెద్ద ఆయన కూడా. మేమే మేము కూడా ఎంత కష్టపడుతున్నాం, మీరు కూడా ప్రతి ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అందరూ కష్టపడండి, పెద్ద ఆయన గెలిపించగల. ఇది గెలిపించలేకపోతే మన భవిష్యత్తు దీనాతి దీనంగా ఉంటుంది. ఇంకొకటి, Jaganmohan Reddy land titling act అని ఒక యాక్ట్ తీసుకొచ్చినారు. మన ఇల్లు మిగలవు, స్థలాలు మిగలవు, ఏమి మిగలవు. ఇది Jagan Reddy land grabbing act. ఇది అంటే అందరితో గుంజుకోవడమే. కాబట్టి ఫస్ట్ ఆటో నగర్ మీదనే చేస్తారు, వీళ్ళు వస్తే ఆటో నగర్ మీదనే చేస్తారు. Jagan Reddy land grabbing act, అది కాక శిల్ప ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ వస్తుంది ఇక్కడ. కాబట్టి సోదరులు అందరూ ఆలోచన చేయండి, మంచి మనసుతో పెద్ద మనసుతో పెద్ద ఆయనకి వేయండి, మన అందరికీ భవిష్యత్తు ఉంటుంది అని చెప్తున్నాను. అలాగే లోకేష్ బాబు మీటింగ్ కూడా మీరందరూ కూడా వచ్చి హాజరయ్యి జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే పెద్ద ఆయన మన పెద్ద ఆయన ఫరూక్ సార్ గారిని, మన అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించి, సార్ స్పీచ్ అయిపోయిన తర్వాత మీరు అందరూ బాగా చప్పట్లు కొట్టి గెలిపిస్తామని మాట ఇచ్చి మీరు వెళ్ళాలని చెప్పి నేను కోరుతున్నాను.
రావడం అనేది ఆషామాషి విషయం కాదు, చాలా ఇది ఉండాలా. అదేదో గురు మనం మనకు నాయకుడి మీద మనకు నమ్మకం ఉండాలా, నాయకుడు మనం నమ్మాలా, అప్పుడే మనకు వస్తారు. కానీ లేదు. కాబట్టి ఇటువంటి కార్యక్రమం జరగాలంటే మళ్ళా తెలుగుదేశం పార్టీ రావాలా. మీరు ఈరోజు చాలా మంది ఇంతమంది పెద్ద ఎత్తున సహకరించినందుకు, మరి సహకారం చేస్తామని ముందుకు వచ్చినందుకు అదే ఇస్తాను ఆయనకి. తర్వాత చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేశారు. మిగతా విషయం చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, మైనార్టీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మైనార్టీస్కి ఈరోజు చాలా పథకాలు అమలు చేశారు. ఏవి అవి కాక, ఏవి దుల్హన్ పథకం కాకుండా, అదేవిధంగా రంజాన్ తోఫా కాకుండా, ఇప్పుడు మా హజ్జుకు పోయేటోళ్ళకు సమస్య ఒక వ్యక్తికి లక్ష రూపాయలు సబ్సిడీ చెప్పినారు. నేను ఆశ్చర్యపోతున్నా, ఇది ఎట్లా అమలు చేశారు మరి నాకైతే తెలుసు, కానీ చాలా ధైర్యంగా చేశాడు. హజ్జుకు పోయే వాళ్ళు ఎవరైతే పోతారో వారికి ప్రతి ఒక్కరికి వన్ ల్యాక్ రూపీస్ సబ్సిడీ. చిన్న విషయం కాదు ఇది. ఆయన మేనిఫెస్టో ఇచ్చాడు జగన్, ఎవరెవరో నవ్వుతాడు అసలు చాలా. అయితే ఆయన గురించి ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే సార్ నేను ఒకసారి మా వాళ్ళు సార్ సార్ చెప్తారు, కులి కరోనా अच्छा कुली करना उसका नाम देखो, एक महीना गंदा गंदा नाम जबान से। हाँ లారీలు చెప్పారు, ఇప్పుడు దానికి వస్తానా, లారీ ఓనర్లు చిన్న లారీ పెద్ద లారీలో అదేదో ట్యాక్స్ పెట్టినాడు, పదివేలు అయిందంటే గ్రీన్ ట్యాక్స్ అంటే అది నాకైతే కొత్తది, నేను వినలేదు. చాలా అన్యాయం, ఇది దుర్మార్గం. చెప్పాలా? మీరు ఒక పని చేయండి, రేపు అరే ఆయనకి డబ్బంటే లెక్కలేదు. మీరేం చేయాలంటే రేపు లోకేష్ బాబు గారు వస్తారు. లోకేష్ బాబు గారు ఇది మెయిన్ ఇంపార్టెంట్ మ్యాన్ ఆయన. లోకేష్ బాబు గారు వస్తారు కాబట్టి మీరు అంతా మీ ఊళ్ళంతా రండి, మీ ట్యాక్సుల గురించి చెప్పండి, మీ సమస్యల గురించి చెప్పండి, మనం మాట్లాడే గురించి చెప్పండి. ఆయన ఇంకా ధైర్యంగా చేయగలుగుతాడు, యువకుడు కాబట్టి చంద్రబాబు గారిని సంజాయిస్తాడు, చెప్పగలుగుతాడు. ఆయన ప్రతి ఊరు పోయిన కాడంతా రాసుకున్నాడు. ఆయన రాసుకొని ఫలానా గ్రామాల్లో ఫలానా పట్టణంలో ఇది ఈ విషయాల గురించి మాట్లాడారు, ఈ విషయాలు గ్రీన్ ట్యాక్స్ కాదు, ఇప్పుడు ఏదో ల్యాండ్ నేను చెప్తే నైట్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అది అది మీ మీ పొలం ఆయన పేరు మీద ఉంటుంది, డాక్యుమెంట్ ఇవ్వడు, డూప్లికేట్ డాక్యుమెంట్ ఇస్తాడు. డాక్యుమెంట్ ఏడన్నా నువ్వు బ్యాంకు పెట్టాలన్నా ఏడన్నా అప్పు పెట్టాలన్నా ఎవడు ఇవ్వడు, ఒరిజినల్ ఇస్తే కదా ఎవడైనా ఇచ్చేది. ఇట్లా దుర్మార్గ పాలన జరుగుతూ ఉంది. దీని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం, మీ బాగోగుల కోసం మీ డెవలప్మెంట్ కావాలా. ఈరోజు మైనార్టీ ప్యాకేజ్ ఎంత యాభై సంవత్సరాల మహిళ ఆడబిడ్డ ముస్లిం ముస్లిం లేడీ ఉంటే ఆమె కూడా పెన్షన్ ఇస్తాము నాలుగు వేల రూపాయలు చెప్తున్నాను. మనకు ఇద్దరు ముగ్గురు మన పిల్లలు ఉంటారు ఆడపిల్లలు, వాళ్ళకు నెలకు పదహైదు వేల రూపాయలు ఒక అమ్మాయి.
మన మన నంద్యాల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మన పెద్ద ఆయన ఫారూక్ అన్నకు, తులసిరెడ్డి అన్నకు, ప్రసాద్ అన్నకు, ఇక్కడ ఉన్న అందరు పెద్దలకు, మా ఆటోనగర్ పెద్దలకు, మా ఆటోనగర్లో ఉన్న పెద్దలందరికీ, మా ఆటోనగర్ వర్కర్స్కు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మనం చెప్పేది ఏమంటే, మన ఆటోనగర్లో ఐదు వేల మంది జీవిస్తున్నారు. ఐదు వేల మంది ఓట్లు వచ్చేసి మావి ముప్పై వేల ఓట్లు ఈజీగా ఉన్నాయి. ముప్పై వేల ఓట్లు ఒక్కసారి వన్ సైడ్ అయిపోతే ఇంకా పెద్ద మనిషికి సునామేగా, మాట్లాడకూడదు. వేల వేల మ్యాచీలు రావాలా, ఇరవై ఐదు వేలు దాటిపోవాలా, ఇరవై ఐదు వేలు దాటుతుంది. దాటినాకనే మాట్లాడాలా. మనం మనము ఈడ చెప్పడం అనేది కాదు, ప్రతి ఒక్కరం ఈ పది రోజులు కష్టపడితే పెద్ద మంచి మనము ఆయన ఇంట్లో కూర్చుంటే మనం పనులు చేసుకుందాం. ఎందుకంటే తిరగాడు ఆయన ఇంకా మన ఊరికి చెప్తుంటాడు పోరా అంటే చేసుకొచ్చుకుంటున్నాడు అలా, అంతే. ఇంకేం ములాయి పెట్టకూడదు ఎవరే కూడా. ఇంకా ఇంకా ఫిరోజ్ అన్న ఉంటాడు, ఆయన పెట్టుకుంటేనే పోతున్నాం. ఇంకా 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 ఏం లేక ఎదురు ఉండకూడదు. మాకేమంటే మాకు ఆటో నగర్కు అన్ని విధాల పెద్ద ఆయన డెవలప్మెంట్ చేస్తాడు, ఆ నమ్మకం మాకుంది కాబట్టి మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు మన ఆటో నగర్ అంటేనే ఆయన ఒక ఎమ్మెల్యేకు ఉన్నంత గుర్తింపు మన ఆటో నగర్ అంటే ఆయనకు, చంద్రబాబు నాయుడు గారికి. ఆయన రుణం మనం తీర్చుకోవాలంటే ఈ టిప్పు ఫారూక్ అన్నకు భారీ మేటతో మనం గెలిపించి ఆయన మన కానుకగా ఇయ్యాల. అప్పుడే మనం ఆటోనగర్ రుణం తీర్చినట్టు. ఎవరితో చరిత్రలో ఆంధ్ర రాష్ట్రంలో నాకు తెలిసి ఇండియాలో కూడా నాకైతే తెలియదు, ఇండియాలో కూడా గవర్నమెంట్ స్థలం ముప్పై ఎకరాలు రిజిస్టర్ చేసుకునే మొగోళ్ళు ఎవరు ఉన్నారంటే ముప్పై రెండు ఎకరాలు ఆటోనగర్ వాళ్ళే. ఎవ్వరు చేసుకోలేంత వరకు. అది కూడా చేసింది Telugu Desam three double eight G O తీసి. ఓకే అందరు అంటుంటారు నేను చేసినా నేను చేసినా అంటే మామూలు ఏంటంటే అలా, ఎందుకంటే ఇంకా పబ్బం గడకాల మనం ఇలాంటి లోపల దొంగతారు. కాబట్టి జరుపుకున్నాము. అది ముప్పై రెండు ఎకరాలు జీవో తీసి చంద్రబాబు నాయుడు అంత ఇంట్రెస్ట్గా మనకు చేసినాడంటే ఆయన రుణం మనం ఈ జన్మ వచ్చే జన్మలో తీర్చుకోలేం తీర్చుకోలేం. తండ్రి ఆచి ఇవ్వకున్నాడు మనకు చంద్రబాబు నాయుడు లక్షలు కోట్లు ఆచి ఇచ్చినాడు ఈరోజు. కానీ మనము ఆయన రుణం తీర్చుకోవాలంటే భారీ మేటగా ఇచ్చి గెలిపించాలని జాటిపోతుంది, చూసి సునామీ వస్తుంది. మావే ముప్పై వేల ఓట్లు కరెక్ట్గా మేము నిజాయితీగా చేసినామంటే సినిమాలు అట్టనే ఇంకంతే. చేస్తాం కూడా చేస్తాం కూడా పెద్ద ఆయనకు మాట ఇచ్చాం కంపల్సరీ భారీ మేటతో గెలిపించడం.